హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వరలక్ష్మి వ్రతం చేసుకున్నారండి అందరూ? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. ఇంక ఈరోజు అయితే రాఖీ పౌర్ణమి అండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అమ్మ వచ్చింది కదండి ఎలాగో, జస్వి పాపని తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. మా వారైతే లేరు, ఊరెళ్ళారు. రాఖీ కట్టించేసుకుని మార్నింగ్ అయితే ఊరెళ్ళారండి మా వారు. ఈవినింగ్ అయితే వస్తారు. ఈవినింగ్ అయితే మా ఇంటికి వచ్చేస్తారండి. ఇంకా మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము. అమ్మ, నేను, జస్వి బస్సులో అయితే వెళ్తామండి. జస్వి పాప కూడా రెడీ అయిపోయింది. జస్వి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా జస్వి పాపని తీసుకొని మేమైతే ఆటో ఎక్కేసి బస్ స్టాప్కి అయితే వచ్చేసామండి. దింపే వాళ్ళు ఎవరు లేరు కదా, మావయ్య గారు వచ్చారు కానీ సరిపోము కదా, ఇంకా మళ్ళీ డబల్ తిరగాలని చెప్పి వద్దనేసామండి. ఆటో ఎక్కేసాము జస్విని తీసుకుని. ఇంకా అయితే వెళ్ళగానే ఏడ్చేసిందండి. బస్సు ఎక్కేద్దామంటుంది, అక్కడేమో ఇంకా బస్సు రాలేదు. ఇంకేదైనా కొందామా ఆగుతుందని చెప్పి అమ్మ అయితే డబ్బులు ఇచ్చింది ఏదైనా కొనమని చెప్పి ఇక్కడికైతే వచ్చానండి. ఇక్కడ బస్ స్టాప్లోనే షాప్స్ ఉన్నాయండి. నిజంగా చెప్పాలంటే టూ మచ్ అండి కాస్ట్స్ అయితే, అస్సలు చాలా కాస్ట్ అండి. ఆ జంప్స్ బాల్ ఉంది కదండి, అది ఫిఫ్టీ రూపీస్ అంట. మనం ఇంటి దగ్గర నుంచి కానీ బయట ఎక్కడైనా కొనుక్కుంటే బెటర్ అండి బస్ స్టాప్లో కన్నా. రైల్వే స్టేషన్స్లో బస్ స్టాప్లో చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, ఏంటో మరి. ఇంకా మండపేట అయితే వచ్చేసామండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే నేను రాఖీ తీసుకుంటున్నానండి. మా తమ్ముడికి రాఖీ కొనలేదు నేను. ఇంకా మా తమ్ముడికి రాఖీ షాపింగ్ చేసేసి ఇంకా స్వీట్స్ కూడా తీసుకున్నానండి. ఈ లోపు అయితే మా తమ్ముడు వచ్చాడు. అమ్మని జస్విని ఫస్ట్ తీసుకెళ్ళిపోతానని చెప్పాడండి. ఇక్కడ అమ్మ అయితే బాదం మిల్క్ తాగుతుంది. తన పేరు తరుణ్ అనమాట. మా తమ్ముడు క్లాస్మేట్, మాకు చిన్నప్పటి నుంచి తెలుసండి. తిను వీళ్ళ అన్నయ్య, నాకు మా తమ్ముడు ఎంతో వాళ్ళు కూడా అంతే. ఇద్దరు మంచిగా అక్క అక్క అని అస్సలు వదిలిపెట్టరండి వాళ్ళు. ఇక్కడ అమ్మని జస్విని తమ్ముడైతే తీసుకెళ్ళి దింపేశాడండి ఫస్ట్. ఇంకా నేనైతే బాదం మిల్క్ తాగుతున్నాను. తరుణ్ ఉన్నాడు కదండి, వాడు నేను కూర్చొని మంచిగా మాట్లాడుకున్నాము. ఈలోపు మా తమ్ముడైతే వాళ్ళని దింపేసి వచ్చేసాడు. మా జస్విని బండి ఎక్కించుకుని తీసుకెళ్ళాడు కదండి. కక్క అని అడిగిందంట, చికెన్ ఫ్రై అయితే కొన్నాడు దారిలో. ఇంకా చాక్లెట్స్ కూడా కొన్నాడండి దానికి. ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా మా తమ్ముడు దింపేసి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఐస్ క్రీమ్ తింటుంది నేను ఇంటికి వెళ్ళేలోపు. ఇంకా పౌర్ణమి మధ్యాహ్నం నుంచి అయిపోద్దని అన్నారండి. మళ్ళీ ఫోన్ చేసి ఒకసారి రా అంటే ఖాళీ లేదన్నాడు. ఇంకొకసారి రా, రాఖీ కట్టించేసుకొని వెళ్ళిపోద్ది కానీ అని చెప్తే వచ్చాడండి. చూసారా, షూస్ కూడా తీయలేదు.
వెంటనే వెళ్ళిపోవాలంటండి, పని ఉందంట. ఇంకా రాఖీ అయితే గబగబా కట్టించేసుకున్నాడు. మా అమ్మేనండి వీడియో తీస్తుంది మాకు. సరిగ్గా తీయలేదండి, ఏదో మంచిగానే తీసిందిలే అని అంటే మా తమ్ముడు సరిగ్గా తీయలేదక్క స్టేటస్ పెట్టుకుందామన్నా అని అన్నాడు. లేదులే బాగానే తీసిందని చెప్పి అన్నాను. ఇంకా తనైతే ఫొటోస్ స్టేటస్ పెట్టుకున్నాడండి. నేనైతే ఇంకా రీల్ కింద తీసుకున్నాను. కానీ ఇంకా మా తమ్ముడికి ఫైనల్గా అయితే రాఖీ కట్టేశానండి. మా జస్వి మధ్య మధ్యలో అడ్డం వచ్చేసింది, కట్టొద్దని చెప్తుంది. ఇంకా క్లిప్స్ అయితే కట్ చేశాను. ఇంకా లాస్ట్లో అయితే ఒక టూ త్రీ ఫొటోస్ అయితే తీసుకున్నామండి మా తమ్ముడు నేను. ఆ రోజు అయితే అయిపోయిందండి. ఆ మరుసటి రోజు అయితే మా వారు వచ్చారు, నైట్ లేట్ అయిపోయిందని చెప్పి. ఇంకా మా తమ్ముడు కూడా లంచ్కి వచ్చాడండి. చూడండి మా తమ్ముడితో ఆడుకుంటుంది. ఇంకా అల్లుడు వచ్చాడు కదండి. కూతురు వస్తే అన్ని స్పెషల్స్ ఏమి ఉండవు కాదు, కానీ అల్లుడు గారు వస్తే స్పెషల్స్ తప్పకుండా ఉంటాయి కదండి ఏ ఇంట్లోనైనా. ఇంకా ఈరోజు అయితే మా అమ్మ వైట్ రైసు, చింతకూర, పచ్చిరొయ్యల కర్రీ, చేపల పులుసు, దబ్బ కర్రీ, ఇన్ని వెరైటీస్ అయితే చేసిందండి. అవన్నీ కొంచెం కొంచెంగా టేస్ట్ చేసి ఇంకా మా వారైతే వెళ్ళిపోదామన్నారండి. ఇంక ఈవినింగ్ అయితే మేము మా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మా అమ్మకి బాయ్ బాయ్ చెప్పేశాము. ఇంకా మా తమ్ముడి దగ్గర కూడా ఆగాను కానీ వీడియో తీయలేదండి. ఈ అల్లరి పిల్ల వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.